ఇక మూడవ కేటగిరీగా శాండ్ రోస్టెడ్ సీడ్స్ని ఇప్పుడు మీకు చూపించబోతున్నాం నేను గతంలో యూట్యూబ్ ఛానల్లో మీకు చెప్పడం జరిగింది నేను ఎప్పుడన్నా జర్నీల్లో రెండు రోజులు మూడు రోజులు వెళ్ళినప్పుడు ఎక్కడ బయట ఫుడ్ టచ్చాయ్యాను కదా మరి నాకు కూడా నానబెట్టుకోవడానికి కూడా కుదరదని ఇసుకలో వేపించిన ఇలాంటి పప్పులను పట్టుకెళ్ళి నేను తింటుంటాను మొట్టమొదటిగా అంటే లో హీట్లో ఎక్కువసేపు వేపించడం వల్ల గుళ్ళు వస్తాయి చాలా క్రిస్పీగా ఉంటాయి హీట్ ఎక్కువ ఉండదు కాబట్టి వాల్యూస్ పోవు అనమాట హయ్యెస్ట్ ఒమేగా త్రీ ఫ్యాట్ ఉన్న విత్తనం అవిసె గింజలు నానబెట్టుకు తినకూడదు వేపు తినాలి కరకరలాడుతుంటాయి అలాంటివి గుండె జబ్బులు రాకుండా కొలెస్ట్రాల్ చెడ్డ కొలెస్ట్రాల్ తగ్గటానికి గుడ్ కొలెస్ట్రాల్ పెరగటానికి బెస్ట్ ఇవి అందుకని చాలా బాగుంటాయి ఇట్లా శాండ్ రోస్టెడ్ ఇవి అట్లాగే మీకు మెమరీ బూస్టింగ్ గుమ్మడి గింజల పప్పు దీన్ని ఇసుకలో వేపిస్తే గొల్లగా కమ్మగా ఉంటాయి అందుకని పిల్లలకి కానీ గద్దేజు వారికి చాలా మంచిది కదా బాండీలో వేపినాటికిను ఇసుకలో వేపినాటికి చాలా స్పెషల్ టేస్ట్ తేడా ఉంటుంది అనమాట అట్లాగే ఫైవ్ ఇన్ వన్ సీడ్ మిక్స్ అనమాట ఇది ఒక డబ్బా పట్టుకెళ్తే చాలు జర్నీస్లో అన్ని రకాల గింజలు ఇందులో వస్తాయి అనమాట అంటే ఏ ఎక్కువ ఉండే పొద్దుతిరేడు పప్పు కాల్షియం ఎక్కువ ఉండే నువ్వులు గుమ్మడి గింజల పప్పు మెయిన్ హయ్యెస్ట్ ప్రోటీన్ అని చెప్పి పుచ్చ గింజల పప్పు ఫ్లాక్ సీడ్స్ ఈ ఐదు రకాల విత్తనాలు కలిపిన ఫైవ్ ఇన్ వన్ శాండ్రోస్టెడ్ రోస్టెడ్ సీడ్స్ అన్నమాట